ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శ్రీ గురు టీవీ ఆలయ దర్శినికి స్వాగతం. ఈరోజు మనము శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవ గురించిన విశేషాలు తెలుసుకుందాం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఆరవ రోజు మంగళవారం రాత్రి అమ్మవారు తిరుమల శ్రీవారి మూల విరాట్టుకు అలంకరించే శ్రీవారి బంగారు పాదాలు, లక్ష్మీ కాసుల హారాన్ని ధరించి గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందుకు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, కళాకారుల ప్రదర్శనల నడుమ ఆలయ మాడవీధుల్లో రాత్రి ఏడు గంటలకు అమ్మవారు గరుడ వాహన సేవ ప్రారంభమైంది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతలు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. గరుడ సేవ రోజున శ్రీవారి స్వర్ణ పాదాలు అలంకరించడం సంప్రదాయం. గరుడ సేవ రోజున తిరుమలలో స్వామివారు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గరుత్మంతునిపై విహరిస్తున్నారు. తిరుచానూరులో అమ్మవారికి గరుడ సేవ జరుగుతున్నప్పుడు శ్రీవారు తన గుర్తుగా అమ్మవారికి తన పాదాలను పంపుతున్నారు. గరుడడు నిత్య శూరుల్లో అగ్రగణ్యులు. గరుడిని రెండు రెక్కలు జ్ఞాన వైరాగ్యాలకు చిహ్నంగా పురాణాలు చెబుతున్నాయి. శ్రీవారు అమ్మవారిని గరుడాల్వార్లు చాందినిగా, ఆసనంగా, వాహనంగా సేవిస్తున్నారు. గరుడ పచ్చను వక్షస్థలంలో అలంకారంగా ధరించే శ్రీవారు పద్మావతి సమేతంగా నిజ సుఖాన్ని ప్రసాదిస్తారని పురాణాలు తెలియజేస్తున్నాయి. జ్ఞాన వైరాగ్యాల్ని ప్రసాదించే గరుడ వాహన సేవలో అలివేలు మంగను దర్శించి సేవించిన వారికి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. గరుడ వాహనపై ఊరేగే శ్రీవారి ప్రియసఖి శ్రీ పద్మావతీదేవి అమ్మవారు భక్తులు సమస్త కోర్కెలు తీర్చాలని ప్రార్థిస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమైన పద్మావతీదేవికి నమస్కరిస్తూ ఓం శ్రీ పద్మావతీదేవియే నమః. ఇది ఈరోజు శ్రీ గురు టీవీ ఆలయ దర్శనంలో భాగంగా శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవ గురించిన విశేషాలు. మరొక రోజు మరొక వాహన సేవ గురించి తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్లయితే. అందరికీ ధన్యవాదములు. నమస్కారం.